మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున ఆత్మజ్ఞానము ముక్తి మార్గం నుండి కొన్ని విషయాలను విశ్లేషణ ఇచ్చుకుందాం. అవి ఏమని చెబుతున్నాయంటే, మాయ సర్వజనుల మరులు గొల్పుచునుండు, మాయలేని నాడు మఠము లేదు, మాయ తోడబుట్టే మంత్రతంత్రంబులెల్ల కాళికాంబ హంస కాళికాంబ అని తెలియచేస్తుంది. ప్రకృతిలో మాయ సంచరిస్తూ ఉంది, వాటి యొక్క పరిపాలన చేస్తూ ఉంది. ఏ విధంగా ప్రతి సాధకునకు సాధన చేద్దాము, ముక్తిని పొందుదాము అనేటటువంటి సాధనలో అందరినీ కూడా చెడు మార్గంలో మాయ నడిపిస్తూ ఉంది. ఏ విధంగా అంటే ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను కనబడేటట్లుగా చేస్తుంది, భ్రమింపచేస్తుంది. ఈ కలియుగంలో మాయాశక్తులే ఎక్కువగా పరిపాలన జరుగుతోంది వాటి ద్వారా. కాబట్టి ఈ మాయ సర్వజనులను ఆవహించి మనస్సులో కూర్చొని మరులు గొలుపుతూ అన్నిటి పైకి కూడా మనస్సును పరిగెత్తిస్తుంది. అందరికీ అవసరం ఉన్నా లేకపోయినా ప్రతిదీ కూడా నాకు కావాలని ప్రతి మనిషి కూడా అనుకుంటూ ఉన్నాడు. దానికోసం అనేక చెడు కర్మలు చేయవలసి వస్తుంది. మాయ లేకుండా శరీరము ఉండదు, మనస్సు కానీ ఉండదు అని గురువులు పెద్దలైన వారు చెబుతూ ఉన్నారు. ఈ మాయ వల్లనే జగతిలో మంత్రాలు తంత్రాలు పుట్టినవని, ఆ మాయను వదిలించుకోవటానికి వదిలిపెట్టడానికే ఇవన్నీ చేస్తున్నారని వస్తున్నాయని చెప్తున్నారు పెద్దలు. మనస్సులోని మాయను సాధకుడు కట్టివేయకపోయినట్లయితే, ఆ మాయను వదిలించుకోకపోయినట్లయితే ఆ చెడు కర్మలన్నీ వదలవు, అతనికి ముక్తి లభించదు అని తెలియజేస్తుంది. కాబట్టి సాధకుడు ఎప్పుడూ కూడా ఈ మాయ అంటే ఏమిటో విషయాన్ని తెలుసుకొని గురువుల ద్వారా గురువు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా అవగాహన చేసుకొని ఆ మాయను దూరంగా ఉంచుతూ తను ముక్తి పొందాలని తెలియజేస్తుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.